దశావతారాలు అంటే భగవాన్ విష్ణువు భూమిపై అవతరించిన 10 విధమైన రూపాలు. హిందూ పురాణాల ప్రకారం ఈ అవతారాలు ధర్మాన్ని రక్షించి అధర్మాన్ని నాశనం చేయడానికి అవతరించాయి. ఇక్కడ శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలను తెలుగులో వివరంగా అందిస్తున్నాం. 1. మత్స్యావతారం, మత్స్య అవతార్. భూమిని రక్షించేందుకు మరియు మను మహర్షికి ఋగ్వేదాన్ని అందించేందుకు భగవాన్ విష్ణువు చేప రూపంలో అవతరించారు. 2. కూర్మావతారం, కూర్మా అవతార్. క్షీరసాగర మథన సమయంలో దేవతలకు రాక్షసులకు సహాయంగా మథనానికి ఆధారంగా ఉన్న మందర పర్వతాన్ని తన పిండిగా మోసిన రూపమే కూర్మ అవతారం. 3. వరాహావతారం, వరాహ అవతార్. రాక్షసుడు హిరణ్యాక్షుడు భూమిని పడగొట్టి పాతాళంలో దాచిపెట్టగా భగవాన్ విష్ణువు పంది రూపంలో వచ్చి భూమిని తన దవడలతో పైకి తీసుకువచ్చాడు. 4. నరసింహావతారం, నార్సింహ అవతార్. హిరణ్యకశిపుడు భగవాన్ను ఏ విధంగానూ చంపలేరని వరం పొందాడు. అయితే విష్ణువు సింహమానవ రూపంలో ప్రదర్శించి హిరణ్యకశిపుడిని ఏ రోజు కాదు, ఏ రాత్రి కాదు, ఏ ఇంటిలో కాదు, ఏ బయట కాదు, చేతులతో కాదు, ఆయుధంతో కాదు, భుజంపై ఉంచి చంపాడు. 5. వామనావతారం, వామన్ అవతార్. బలిచక్రవర్తి తన తపస్సుతో లోకాలను జయించినప్పుడు విష్ణువు ఒక బాల బ్రాహ్మణుడిగా వామన అవతారంలో జన్మించి 3 అడుగుల భూమిని భిక్షగా అడిగి తన మహారూపంతో ఆ 3 అడుగుల్లో మొత్తం లోకాలను కవర్ చేశాడు. 6. పరశురామావతారం, పరశురాం అవతార్. క్షత్రియులు అధర్మంగా పోతుండగా భగవాన్ పరశురాముడిగా జన్మించి భూమిని 21 సార్లు క్షత్రియుల నుండి విముక్తం చేశాడు. 7. శ్రీరామావతారం, రామా అవతార్. రాక్షస సంహారం కోసం భగవాన్ శ్రీరామునిగా అవతరించాడు. ఆయన సీతామాతను రక్షించి రావణుని సంహరించాడు. 8. బలరామావతారం, బలరాం అవతార్. బలరాముడు భగవాన్ విష్ణువు అవతారం అని కొన్ని పురాణాలు చెబుతాయి. ఆయన కృష్ణుని అన్నగా జన్మించి ధర్మాన్ని వ్యాప్తి చేశాడు. 9. శ్రీకృష్ణావతారం, కృష్ణా అవతార్. శ్రీకృష్ణుడు భగవాంది ఒక సంపూర్ణ అవతారం. ఆయన మానవులకు భగవద్గీతను బోధించాడు. మహాభారత యుద్ధంలో పాండవులకు మార్గదర్శకుడిగా నిలిచాడు. 10. కల్కి అవతారం, కల్కి అవతార్. ఇప్పటి వరకు భవిష్యత్తులో సంభవించాల్సిన అవతారం. కల్కి అవతారం కలియుగాంతంలో దుష్టులను నాశనం చేసి సత్యయుగాన్ని తిరిగి తీసుకువస్తుందని చెబుతారు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు భూమిని రక్షించడానికి 10 విధమైన అవతారాలు ధరించారు.